మన తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే మన సిఐడి నుంచి అన్ని వర్టికల్ మీద నిన్న డీజీపీ గారి ఆధ్వర్యంలో ఒక గుడ్ వర్క్ పర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళకి అవార్డు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మామూలు రూరల్ సర్కిల్ నుంచి గత సంవత్సరం 2024 సంవత్సరంలో ఫోక్సో కేసులు ఇన్ టైంలో ఎక్కువ రిపోర్ట్ అయ్యి ఇన్ టైంలో ఛార్జ్షీట్ వేసిన క్రమంలో నాకు మొదటి స్థానంగా రాష్ట్రం నుంచి ప్రశంసా పత్రం డీజీపీ గారి చేతుల మీద తీసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య కారణం మా ఎస్పీ మేడం కానీ, మా డిఐజీ సార్ కానీ, ఐజీ సార్ కానీ ఎప్పటికప్పుడు ఈ ప్రతి కేసును కూడా మమ్మల్ని పరిశీలిస్తూ ఎప్పటికప్పుడు సరైన ఇన్స్ట్రక్షన్ ఇస్తూ ఇమీడియట్గా ఆ కేసు పురోగతి జరిగేలా మమ్మల్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తారు కాబట్టి మేము ఈ సాధించడం. ఇట్లాగనే మనకు ఎక్కువ రిపోర్ట్ అయితే కాబట్టి మనం రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలబడడం జరిగింది. అదే మాదిరిగా రూరల్ ఎస్ఐ గారు కూడా లిక్విడేషన్ ఆఫ్ క్రైస్ యూఐ కేసులో లాస్ట్ ఇయర్ 290 కేసులు దాదాపు డిస్పోజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మన రూరల్ పిఎస్కు అది ఎస్హెచ్ఓ కేటగిరీలో ప్రథమ స్థానం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నవాబ్పేట ఎస్ఐ గారికి సిటిజన్ ఫోరం నుంచి క్యూఆర్ కోడ్ల స్కాన్ ద్వారా అభిప్రాయ సేకరణలో మనకు రాష్ట్రంలో 5వ స్థానం ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఎప్పటికప్పుడు పర్యవేక్షణలో ఇవన్నీ కూడా మనం సాధించడం జరిగింది.